మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 612. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అవును, ఒకవేళ రామ్మూర్తికి మీ అమ్మ రాజేశ్వరికి రాధా అత్తయ్య సూర్యమావయ్య గురించి తెలిస్తే తప్పకుండా వైష్ణవి వంశీ గురించి తెలిసే ఉంటుంది కదా అని అనగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. అవును కదా, నేను ఇప్పటి వరకు ఈ విషయం గురించి ఆలోచించలేదు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది. అంటే మా అమ్మకి అలాగే రామ్మూర్తికి వైష్ణవి రాధాత్తయ్య కూతురని తెలిసిందంటావా? అందుకే రామ్మూర్తి అలాగే మా అమ్మ ఇద్దరు కూడా వైష్ణవిని చంపడానికి ప్లాన్స్ వేస్తున్నారంటావా అని విక్రమ్ అనగానే విరాస్కి కూడా అదే అని అనిపిస్తుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది విక్రమ్. లేకపోతే మీ అమ్మకి వైష్ణవిని చంపడానికి వైషు ఏం చేసింది? వైషుపై ఎందుకంత పగ ఉంటుంది చెప్పు? అలాగే రామ్మూర్తి మాటల్లో వైష్ణవిపై ఎంత కోపం ఉందో నేను గమనించాను. అసలు వైష్ణవి నిన్ను పెళ్లి చేసుకుంటే రామ్మూర్తికెందుకు వైష్ణవిపై పగను పెంచుకుంటాడు? నాకిప్పుడు అనుమానం వస్తుంది. నిజంగా అత్తయ్య మావయ్య చావుకి కారణం రామ్మూర్తి అని ఇప్పుడే కన్ఫర్మ్ అవుతుంది అని విరాజ్ చెప్పగానే వెంటనే విక్రమ్ కూడా ఆలోచనలో పడతాడు. అవును విరాజ్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇప్పటి నుండి ఆ రామ్మూర్తిని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ముందు ఈ కంపెనీ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ఆ రామ్మూర్తి పని చెప్తాను అని విక్రమ్ కోపంగా అనగానే, సరే నువ్వు వెళ్ళి పడుకో, మళ్ళీ వైష్ణవి లేచిందంటే లేనిపోని అనుమానం వస్తుంది అని విరాజ్ చెప్పగానే, అదేంటి నువ్వు రావా అని అడుగుతాడు విక్రమ్. లేదు, నేను కొంచెం సేపు ఆగిన తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళు. అయినా మా రాక్షసికి అప్పుడే మెలకువ రాదులే, ఒకసారి పడుకుందంటే అంత త్వరగా లేవదు అని విరాజ్ నవ్వగానే విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతూ, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది విరాజ్, నా మనసులో భారం కొంచెం దిగినట్టు అనిపిస్తుంది. నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు thank you very much అని చెప్పగానే, నాకున్నది మీరే కదా విక్రమ్, ఇంకా నేను ఎవరి గురించి ఆలోచిస్తాను? ఇంకా నువ్వు ఎటువంటి భయం పెట్టుకోకు. నేను నీకు మాటిస్తున్నాను, వైష్ణవిని నిన్ను ఎప్పటికీ దూరం కానివ్వను. ఒకవేళ వైషుకి నిజం తెలిసి నిన్ను వదిలేసి వచ్చేసినా కూడా తప్పకుండా మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది అని విరాజ్ వెంటనే విక్రమ్ చేతిలో తన చేతిని వేసి, ఈ విరాసింహ ఒకసారి మాటిచ్చాడంటే అది ప్రాణం పోయే వరకు నిలబెట్టుకుంటాడు. మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు, వైషుని ఎలా హ్యాండిల్ చేయాలో నేను ఆలోచిస్తాను అని విరాజ్ చెప్పగానే విక్రమ్ హ్యాపీగా ఫీల్ అవుతూ, thank you విరాజ్, నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది, త్వరగా వచ్చే అని చెప్పి విక్రమ్ 2 అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చి విరాజ్ని హగ్ చేసుకుని thank you విరాజ్ అని చెప్పి అక్కడి నుండి టెర్రస్ పైకి వెళ్తాడు. విరాజ్ వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ ఉంటాడు.
నువ్వు చాలా మంచివాడి విక్రమ్. ప్రతి ఒక్కరిని చాలా బాగా అర్థం చేసుకుంటావు. ఎవరు బాధపడకూడదని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటావు. నిజంగా నువ్వు అలా ఆలోచించడం చాలా గ్రేట్ తెలుసా? నేను వైష్ణవిని ప్రేమించానని తెలిసినా కూడా, ఒకప్పుడు వైష్ణవి నన్ను ప్రేమించిందని తెలిసినా కూడా, మేమిద్దరం ఒక చోట ఉన్నా కూడా నువ్వు ఎప్పుడూ మా ఇద్దరిని అనుమానించలేదు. ఏ రోజు కూడా నీ కళ్ళల్లో మా ఇద్దరిపైన ఎటువంటి చెడు అభిప్రాయం కనిపించలేదు. నిజంగా నీలాగా ఎవరుంటారు విక్రమ్? ఒక క్షణం కాకపోతే మరో క్షణమైనా తప్పకుండా అనుమానం అనేది కలుగుతుంది. కానీ ఇప్పటి వరకు నీ ఫేస్లో నాపై కోపం నేనెప్పుడూ చూడలేదు. పైగా ఇంకా వైషుని చిన్నపిల్లలాగా చూసుకుంటూ ఉంటావు. ఇంతకంటే వైషుని బాగా చూసుకునే వాళ్ళు ఎవరుంటారు? వైషు ఒకసారి నా విషయంలో పొరపాటు చేసి చాలా తప్పు చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ వైషుని పొరపాటు చెయ్యనివ్వను. ఎట్టి పరిస్థితుల్లోనూ వైషు నీకు దూరం అవ్వటానికి వీల్లేదు. తప్పకుండా వైషు మనసు మారుస్తాను. అది కొంచెం కష్టమే, కానీ అసాధ్యమైతే కాదు. నీపై ఉన్న ప్రేమే వైషు నీకు దూరం అవ్వకుండా చేస్తుంది. దానికోసం నా ప్రయత్నం నేను చేస్తాను విక్రమ్. నీకు నేను ప్రామిస్ చేస్తున్నాను అని విరాజ్ మనసులో అనుకుని అలాగే సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ రామ్మూర్తికి నిజంగానే రాధాత్తయ్య గురించి, సూర్యమావయ్య గురించి తెలుసా? అందుకే వైష్ణవి పైన ద్వేషాన్ని పెంచుకున్నాడా? నేను వాడి ఫేస్లో చూసిన ప్రతిసారి వైష్ణవిని కోపంగా చూస్తూనే ఉంటాడు. ఆ రోజు కూడా వైష్ణవికి హాని తలపెట్టాలని ఆ రాజేశ్వరితో మాట్లాడడం విన్నాను. కానీ ఆ రాజేశ్వరి అంతగా విక్రమ్ నుండి వైష్ణవిని దూరం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఒకవేళ రాజేశ్వరికి రామ్మూర్తి వేసిన ప్లాన్ గురించి తెలియదా? ఏమో, ముందు ముందు నిజ నిజాలు తెలియాలి. అసలు సూర్య అంకుల్ వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి. అసలు సూర్య అంకుల్ వాళ్ళని అప్పట్లో ఫాలో చేసింది ఎవరు? సూర్య అంకుల్ ఎందుకంత భయపడ్డారు? ఇవన్నీ ఎలా తెలుస్తాయి అని విరాజ్ ఆలోచిస్తుండగా తన మైండ్కి వెంటనే ఏదో స్ట్రక్ అయినట్టు, అవును, సూర్య అంకుల్ ఎప్పుడు డైరీ రాస్తూ ఉండేవాళ్ళు కదా. ఎస్, డైరీ అనేది తప్పకుండా వయసు వాళ్ళ హౌస్లోనే ఉండి ఉంటుంది. కానీ ఇప్పుడు మళ్ళీ అమెరికా అంటే కష్టం. మరి డైరీలో ఏముందో ఎలా తెలుసుకోవాలి? తప్పకుండా సూర్య అంకుల్ డైరీ చూస్తే అప్పుడు సూర్య అంకుల్ వాళ్ళని ఫాలో చేసింది ఎవరో తెలుస్తుంది. ముందు ఈ కంపెనీ గోల అయిపోతే తర్వాత అమెరికా వెళ్ళి అంకుల్ రాసిన డైరీలో ఏముందో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు వైషు హౌస్ని చూసుకుంది నేనే కదా. ఇప్పటివరకు ఆ ఇంట్లో ఎవరూ అడుగుపెట్టలేదు. వైషు వెళ్ళింది కానీ అక్కడ ఒకరోజు కూడా ఉండలేదు. ఇలా అయితే మాత్రమే అసలు సూర్య అంకుల్ వాళ్ళది యాక్సిడెంటా కాదా అనేది తెలుస్తుంది.
ఎందుకంటే యాక్సిడెంట్ చేయించిన వాళ్ళు చాలా తెలివిగా డ్రైవర్ కూడా చనిపోయేటట్టు యాక్సిడెంట్ని క్రియేట్ చేశారు. సో వసుతో నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు అమెరికా వెళ్ళి డైరీలో ఏముందో చూడాలి. అప్పటి వరకు వైషుకి నిజం తెలియకూడదు. ఒకవేళ రామ్మూర్తికి వైష్ణవి రాధాత్తయ్య కూతురని నిజం తెలిసి ఉంటే ఎప్పుడో వైష్ణవికి చెప్పేవాడు కదా. అయినా అలా ఎలా చెప్తాడు? వైష్ణవికి విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇష్టం లేనట్టు రామ్మూర్తికి తెలియాలి కదా. వాడికి తెలిసి ఉంటే ఈపాటికే వైష్ణవికి నిజం చెప్పేసేవాడు. సో వైష్ణవికి విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇష్టం లేదని రామ్మూర్తికి తెలిసి ఉండదు. ఏదేమైనా వీడిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అసలు వైష్ణవి దరిదాపుల్లో కూడా ఈ రామ్మూర్తిని రానివ్వకూడదు అని విరాజ్ అలాగే ఆలోచిస్తూ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. విక్రమ్ తన రూమ్ నుండి బయటకొచ్చిన తర్వాత కింద ఉన్న రామ్మూర్తి రూమ్ని చూస్తూ ఉంటాడు. మా అత్తయ్య మావయ్యని చంపింది నువ్వే అని తెలియాలి. వైష్ణవిని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది నువ్వని తెలియాలి. నెక్స్ట్ సెకండ్ నేను అసలు ప్రాణాలతో ఉండనివ్వను. ఇప్పటి వరకు నువ్వు రాధా అత్తయ్య విషయంలో చేసింది, వైష్ణవి విషయంలో చేసింది తెలిసినా కూడా సావిత్రత్తయ్య ముఖం చూసి ఇప్పటి వరకు నిన్ను వదిలేస్తున్నాను. కానీ చివరికి నువ్వు ప్రాణాలు తీసే వరకు వెళ్ళావంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదలను మావయ్య. నా చేతిలోనే నువ్వు ప్రాణాలు కోల్పోతావు. ఈసారి సావిత్రి అత్తయ్య గురించి కూడా నేను ఆలోచించను. ఎందుకంటే రాధా అత్తయ్య వాళ్ళు చనిపోయిన తర్వాత వైష్ణవి ఎంత నరకం అనుభవించిందో నాకు తెలుసు. నువ్వని కన్ఫర్మ్ అవ్వాలి. చివరికి నువ్వు ఈ భూమిపైనే లేకుండా చేస్తాను అని విక్రమ్ కోపంగా పిడికిలి బిగించి రామ్మూర్తి రూమ్ని చూసుకుంటూ అక్కడి నుండి స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్ళి వైష్ణవిని చూస్తాడు. వైష్ణవి ఇంకా గాఢ నిద్రలో ఉండడం వలన తనని తన గుండెలపైకి తెచ్చుకుని వైష్ణవి చుట్టూ చేతులు బిగించి నెమ్మదిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటాడు. విరాజ్ ఆలోచిస్తుండగా తన మైండ్కి ఏదో స్ట్రక్ అయినట్టు టక్కున కళ్ళు తెరిచి వెంటనే సోఫాలో నుండి లేచి, అవును, ఆ రోజు వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కారులో వచ్చారు. షాపింగ్కి వెళ్ళేటప్పుడు కూడా రాధా అత్తయ్య సూర్యమావయ్యతో పాటు వైష్ణవి వంశీ కూడా కారెక్కబోతుండగా నేనే కదా లాస్ట్ మినిట్లో వాళ్ళని కారెక్కకుండా ఆపాను. ఒకవేళ ఆ రోజు అత్తయ్య వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా వెళ్ళి ఉంటే అప్పుడు అని అనుకోగానే విరాజ్ హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. నో, అలా జరగడానికి వీల్లేదు. అంటే ఆ రామ్మూర్తి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చంపడానికి ముందే ప్లాన్ చేశాడా అని అనుకోగానే విరాజ్ కళ్ళు క్షణకాలంలో రక్తవర్ణాన్ని దాల్చితే, అసలు ఇప్పటిదాకా నేను ఈ విషయాన్ని ఎందుకు గమనించలేదు? అది నార్మల్ యాక్సిడెంట్ అయినా కూడా ఒకవేళ ఆ రోజు వైష్ణవి వంశీ అత్తయ్య వాళ్లతో పాటు వెళ్ళి ఉంటే లేదు, ఆ ఊహ కూడా నేను భరించలేను. ఆ రోజు వైష్ణవి వంశీ వాళ్ళతో వెళ్ళలేదు కాబట్టి విమల ఆంటీ, ప్రసాద్ అంకుల్ ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. రామ్మూర్తి, నువ్వే ఈ యాక్సిడెంట్కి కారణమని తెలియాలి. అప్పుడు నలుగురిని చంపినందుకు నిన్ను భూమిపైన లేకుండా చేస్తాను అని విరాజ్ వెంటనే కోపంగా రామ్మూర్తి రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. హాల్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం చూస్తాడు. ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుని ఉండడం వలన ఇంకా విరాజ్ రామ్మూర్తి రూమ్ డోర్ ఓపెన్ చేసి రూమ్ లోపలికి అడుగు పెడతాడు. రామ్మూర్తి ఎప్పుడు కూడా ఒంటరిగానే పడుకుని ఉంటాడు. సావిత్రి గారు, తరుణ్ ఒక రూమ్లో పడుకుని ఉంటే రామ్మూర్తి మాత్రమే మరొక రూమ్లో పడుకుని ఉంటాడు. మరి విరాజ్ రామ్మూర్తిని ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.